ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. సుజాతనగర్ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ అధ్యక్షున నిరుపేదలైన పేదవారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, కాసాని లక్ష్మీనగర్, కంగాల బుచ్చయ్య నగర్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని సుజాతనగర్ మండల ఎంపీడీఓకు వినతి పత్రం ఇచ్చిన సిపిఎం పార్టీ శ్రేణులు.
నాయకులు కదిలి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకోవటం జరిగింది. ఈ సమస్యల్లో ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లు సెలక్షన్కు సంబంధించి రాజకీయ జోక్యంతో అర్హులైనటువంటి పేదలకి కాకుండా ఇందిరమ్మ కమిటీలు ఇచ్చినటువంటి లిస్టుల ఆధారంగా ఈ సెలక్షన్ జరుగుతూ ఉంది. దీనివల్ల అర్హులుగా ఉన్నటువంటి పేదలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది అనేది తీవ్రంగా ప్రజల్లో ఆవేదన వ్యక్తం అవుతూ ఉంది. అలాగనే రేషన్ కార్డులకు సంబంధించి కొత్త ఇవ్వడం లేదు, ఉన్న వాటిని కూడా వేలిముద్రలు సక్రమంగా పడటం లేదు అనే పేరుతోని ఆ రేషన్ బియ్యం కూడా సక్రమంగా ఇవ్వటం లేదు అని ప్రభుత్వం ఈ విషయం పరిష్కారం చేయాలి అని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకురావటం జరిగింది. అట్లాగనే ఎండలు మెండుగా ఉన్నాయి. ఎండల తీవ్రత చూస్తూ ఉంటే ఇవాళ ఎంత ఇంట్లో ఉన్నా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో మంచినీటి ఎద్దడి అనేది తీవ్రంగా వచ్చింది. మిషన్ భగీరథ పైపులు చెడిపోయినాయి, పగిలిపోయినాయి. అవన్నీ రిపేర్ చేసి మంచినీళ్ళు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా సరైన సక్రమైనటువంటి స్పందన లేని కారణంగా మంచినీటి కొరత వస్తూ ఉంది. ఇప్పటికే బోర్లు చెడిపోయి ఉన్న వాటిని బాగు చేయాలని ఇరిగేషన్ అధికారులకి చెప్పడం కూడా, వాటర్ వర్క్స్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. వీటన్నింటితో పాటు ముఖ్యంగా ఇళ్ళు, ఇంటి స్థలాల సమస్యలు అనేటివి వచ్చినాయి. మన సీతంపేట దగ్గర ఉన్నటువంటి కాసాని లక్ష్మీ నగర్లో ఏర్పాటు చేసుకొని పేదల నివాసం ఉంటున్నారు. వారందరికీ కూడా ఇంటి నంబర్లు ఇవ్వాలని, కరెంటు వసతి కల్పించాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని పేదలు ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు తీసుకొని రావడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి ఈ ప్రధాన సమస్యలన్నింటినీ సానుకూలంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు స్పందించి స్థానిక అధికారులతోని వీటినన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగనే తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఆరు గ్యారెంటీలు ఇవి అమలుకు నోచుకోవడం లేదు. ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగిలిన ఏవి కూడా గ్యాస్ సబ్సిడీ కానీ, రెండు వేల ఐదు వందల రూపాయల సబ్సిడీ కానీ, అట్లాగనే ఆత్మీయ పథకం కానీ, పన్నెండు వేల రూపాయల వ్యవసాయ కూలీలకు ఇచ్చేది, ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చలేదు. అట్లాగనే మండలంలో రైతాంగానికి సంబంధించి రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు ఇచ్చినామని చెప్తున్నారు. కేవలం అరవై శాతం మంది రైతులకు మాత్రమే అందినాయి, పూర్తి స్థాయిలో అందలేదు అని చెప్పేసి రైతాంగం చెప్తున్నారు. అట్లాగనే ఇప్పటికే ధాన్యం పంట చేతికొచ్చి వీటన్నిటినీ కూడా కొనుగోలు చేయాలి అని చెప్పేసి కొనుగోలు కేంద్రాలలో ఆ మొత్తం ప్యాడీ పేరుకుపోయి ఉన్నది.
అవన్నీ కూడా ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్యాడీని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా మా దృష్టికి రావటం జరిగింది. ఈ అన్ని విషయాలపైన ఈరోజు అధికారులను కలిసి, ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కలిసి ఈ వచ్చినటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలని కోరటం కోసం వచ్చాం. వారు వెంటనే ఆ సమస్యలు స్థానికంగా ఉన్న వాటిని వారు పరిష్కారం చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో లింక్ ఉన్నటువంటి వాటిని ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.